ఆశా వర్కర్ల ఆందోళనతో కోటిలోని డిఎంఈ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. 18,000 రూపాయల జీతం ఇవ్వాలని ఆశా వర్కర్లు ఆందోళనకు దిగారు. పోలీసులు ఆశా వర్కర్ల మధ్య తోపులాట జరిగింది. పోలీసులపై ఆశా వర్కర్లు దాడికి దిగారు. డిఎంఈ కార్యాలయానికి వెళ్లేందుకు ఆశా వర్కర్లు ప్రయత్నించారు. ఆందోళన చేస్తున్న ఆశా వర్కర్లను అదుపులోకి తీసుకున్నారు. ఈ సమయంలో మహిళలను పోలీసులు డీసీఎంలో ఎక్కించే పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సమయంలో ఓ పోలీస్ అధికారి చూసుకోకుండా డీసీఎం వ్యాన్ డోర్ వేశారు. ఈ సమయంలో ఓ మహిళ కాలు డోర్లో పడింది. దీంతో ఆమె బాధను తట్టుకోలేక డీసీఎం డోర్ వేసిన పోలీస్ అధికారిపై చేయి చేసుకున్నారు.
మగవాళ్ళు ఆడవాళ్ళను లాగకూడదని తెలిసినా కూడా చీరబట్టి లాగుతూ ఉంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో అసలు అర్థమవుతలేదు. అంటే మాతృమూర్తుల మీద, అక్క చెల్లెళ్ళ మీద మగ పోలీసులందరూ ఆ విధంగా ఒక రకమైన దౌర్జన్యంలాగా చేస్తూ ఉంటే ఎవరికి చెప్తారు, ఎక్కడ పోయి చెప్తారు? ప్రభుత్వం నిజంగానే ఈరోజు వాళ్ళు చెప్పిన మాటనే కదా. గతంలో కేసీఆర్ గారు 1500 ఉన్న వాళ్ళ ఆనరోరియం 10,000 చేస్తున్నారు ఆశా వర్కర్లు. కానీ ఎన్నికలప్పుడు మీరే కదా హామీ ఇచ్చున్నారు, మీ అభయహస్తంలోనే కదా పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరికి, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇచ్చారు. ఇందులో ఆశా వర్కర్లకి 18,000 శాలరీ పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. ఇదేనా భద్రత మీరు కల్పించింది? ఈరోజు అక్క చెల్లెలు రోడ్డు మీదకి రాగానే మిమ్మల్ని అడగడానికి, మీరు ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోండి అని మిమ్మల్ని అడగడానికి వచ్చిన అక్క చెల్లెల మీద.